హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? మాదైతే రిజర్వాయర్ కింద మా ఊరు పోయింది. ప్రస్తుతానికి చూడండి మా విలేజ్ ఎలా ఉందో. చాలా అసలు ఎవ్వరు ఉండరండి. ఇప్పుడు మేము ప్రస్తుతానికి మా ఇంటికి వచ్చి కొబ్బరికాయలు తెంపుకుంటున్నాం. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే మా చెట్టు ఎంత బాగుంది చూడండి. చెట్టుకు ఎన్ని కాయలు ఉన్నావో చూడండి. నీళ్ళు అయితే చాలా ఉంటాయండి, చిన్నగా ఉంటాయి కానీ కొబ్బరికాయలు చూడండి ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంటుంది. ఇదైతే కానుగ చెట్టు అంటారు ఫ్రెండ్స్. మా భర్త మా ఆయన చెట్టు ఎక్కుతుండు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కుతుండో ఫ్రెండ్స్.
కానకాయలు తెంపడానికి ఎక్కుతుందండి. కానకాయలు తెంపితే కిందికి
అలా చూడండి బాగా.
మళ్ళా కానకాయలు తెంపడానికి
మీరు ఎప్పుడైనా ఎక్కారా ఫ్రెండ్స్ అలా? మా ఆయన చూడండి ఫ్రెండ్స్ ఎలా ఎక్కుతుండో. కానుగ చెట్టు ఎక్కి ఇప్పుడు కొబ్బరికాయలు దింపబోతుండు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అగో ఆడున్నాడు చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎలా ఆడున్నాడు చూడండి ఫ్రెండ్స్. కొబ్బరికాయలు అయితే తెంపుతున్నాడు ఫ్రెండ్స్. అవి రాలుతావో లేదో అనేది తెలియదు ఫ్రెండ్స్. అవి అయితే చిన్నగా ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ వాటర్ మాత్రం నిండుగా ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చెట్టుకి ఎన్ని కొబ్బరికాయలు ఉన్నావో బాగా చూడండి.
అటకాలేదు, కుక్కలేదు, పట్టుకోలేవు. పడరా పడరా,
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ అయితే ఒకటైతే పడ్డది చూడండి.
పలిగిందే, పలిగిందారా?
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ అయితే ఉంది కానీ దీనిలో వాటర్ మాత్రం లేవు. మొత్తం ఉడతలు మాత్రం కొట్టేసినాయి.
కొంచెం దూరం జరుగు, సరిగా పక్క దూరం జరుగు, నిద్ర పడుతుంది.
ఏంటి చూడండి ఫ్రెండ్స్, ఇంకా ఇంకా తెంపుతున్నారు. వాటర్ అయితే ఉన్నాయి, పోతున్నాయి.
నువ్వు తావు
వాటర్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్, కొత్తదే ఫ్రెండ్స్, పలిగిపోయింది ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, దూరం జరుగు ఫ్రెండ్స్.
ఇంకా తెంపుతున్నాడు ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, కాయ అయితే పలిగిపోయింది, వాటర్ మొత్తం. చూడండి ఫ్రెండ్స్, నీళ్ళు అయితే ఎన్ని ఉన్నాయో, చాలా నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. నీళ్ళు అయితే తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి ఎన్ని నీళ్ళు వస్తున్నావో.
నీళ్ళైతే చాలా టేస్ట్గా ఉన్నాయి. మా కుక్క వాటర్ రాతలేదు ఫ్రెండ్స్.